మాకు రావాల్సిన నిధులు వెంటనే. We want justice. We want justice. We want justice. సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం దొంగిలించిన నిధులు వెంటనే రిప్రజెంట్ చేస్తాం. ఇంకా మాకు రిప్రజెంటేషన్ మేము అందరం వెళ్ళాలి కదా.
అక్కడికి వెళ్ళాక ఎంతమంది ఆపితే అంతమంది ఆగుతామండి. గేట్ దగ్గర ఆగుతాం, కలెక్టర్ గారి దగ్గర.
ఊరు తరపున రాజ్యాంగ పదవికి గెలవలేదు కదా సార్. అంగన్వాడీ వాళ్ళకి మాకు కంపారిజన్ ఏంటి సార్? సార్ రాజ్యాంగ పదవికి అందరం గెలిచిన వాళ్ళమే సార్. మా పంచాయతీలో మాకు చెప్ప చేసిన అని చెప్పేసి అడ్డగోలుగా రోడ్లు పోయడం ఏంటి? ఉన్న రోడ్లు లేవో.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
ఎవరు అడిగేవాళ్ళు లేరు. రాజ్యాంగం చేసిన సర్పంచులు నాశనం చేశారు ఈ ప్రభుత్వం. కాదండి, నాశనం చేశారు మీరు.
సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత, సర్పంచుల ఐక్యత.
మమ్మల్ని తోస్తున్నారండి కదా. నీ అమ్మాయి ఎవరన్నారు?
అన్నది
ఆయన ఆయన ఎక్స్ఎమ్మెల్సీ గారు చేస్తే చేస్తారు మీరు. ఎవరు మేము ఎవరు అనలేదు మేము. నీ అమ్మాయి ఎందుకంటామండి మేము? మిమ్మల్ని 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 పూర్తిగా కాదు ఏమంటారు మాకు? ఏమండి మేము ఏమండి పోలీసులు పోలీసులు పోలీసులు.
వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత.
మచిలీపట్నం కలెక్టరేట్ ముందు ధర్నా చేసి జిల్లా కలెక్టర్ గారికి మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబరు మెమరాండం ఇవ్వటం జరిగింది. దీనికి ముఖ్య కారణం మా గ్రామాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భ్రష్టు పట్టించేస్తున్నారు. మా సర్పంచులు ఉత్సవ విగ్రహాలు చేశాడు. ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఓడించితేనే మా సర్పంచులకు మనుగడ. అధికార వైఎస్ఆర్సిపి పార్టీని ఇంటికి పంపించితేనే మా రాష్ట్రంలో ఉన్న మూడు కోట్ల యాభై లక్షల మంది గ్రామీణ ప్రజలకి న్యాయం జరుగుతుంది. అధికార వైఎస్ఆర్ పార్టీని ఓడించితేనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి.
జగన్మోహన్ రెడ్డి ఓడించితేనే సర్పంచులు బతుకుతారు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించితేనే పంచాయతీరాజ్ వ్యవస్థ మనుగడ సాగిస్తుంది అనేటటువంటి లక్ష్యంతో ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన కోసం, మన గ్రామాల అభివృద్ధి కోసం, మన గ్రామీణ ప్రజల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని ఓడించండి అంటూ రాష్ట్రం మొత్తం కూడా మా సర్పంచుల సంఘం పంచాయతీరాజ్ ఛాంబర్లు తిరుగుతున్నాయి. అందులో భాగంగానే మా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, చివరికి అధికార పార్టీకి చెందిన వైఎస్ఆర్ సిపి వాళ్ళు కూడా, అన్ని పార్టీల వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మన గ్రామీణ ప్రజలకి, మన గ్రామాలకి చేస్తున్నటువంటి అన్యాయాన్ని వివరించి ఆయన ఏ రకంగా మన నిధుల్ని దొంగిలించి వేస్తున్నారు, మన అధికారాలు, విధులు, బాధ్యతల్ని దొంగిలించి వేస్తున్నాడు అనేది గ్రామాల్లో ప్రజలకు వివరించి, జగన్మోహన్ రెడ్డి గారు మన నిధులు దొంగిలించడం వల్లే మనం త్రాగునీరు వేయలేకపోతున్నాం, రోడ్లు వేయలేకపోతున్నాం, శానిటేషన్ చేయలేకపోతున్నాం, లైట్లు వేయలేకపోతున్నాం అనేది గ్రామ గ్రామాన మన ప్రజలకు వివరించి జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికి కృషి చేయవలసిందిగా రాష్ట్రంలో ఉన్న సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిల్, కార్పొరేటర్లు అందరికీ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది.